ఇప్పుడే అందిన వార్త, మరో 48 గంటల్లో 14,000 మంది చిన్నారులు చనిపోతున్నారు. అవునండి, మీరు వినేది నిజమే. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలను తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాలకు అయితే వెళ్ళిపోదాం. భారత్ పాకిస్తాన్ యుద్ధ సమయంలో భారతదేశంలో అదేవిధంగా పాకిస్తాన్లో ఎంతో విచిత్రమైన పరిస్థితులు, భయాందోళనకరమైన పరిస్థితులు చూసాం. భయాందోళనకరమైన పరిస్థితులు చూసుకుంటూ ప్రాణాలు అరిచేతిలో పట్టుకొని రాజస్థాన్, పంజాబ్, జమ్మూ కాశ్మీర్ లాంటి ప్రాంతాలలో చిన్నపిల్లల నుంచి పెద్దలు, వృద్ధులు, వికలాంగులు, వితంతువులు ప్రతి ఒక్కరు కూడా అరిచేతుల్లో ప్రాణం పట్టుకొని రోజు రోజులు గడిపారు. అలాంటి మరొక గాథ మరొక దేశంలో చుట్టేసుకుందని చెప్పుకోవచ్చు. గాజా ఇజ్రాయెల్ మధ్య జరుగుతున్న యుద్ధం పోరు తీవ్ర పరిస్థితులను ముందుకు తీసుకొని వచ్చిందని చెప్పుకోవచ్చు. ఇజ్రాయెల్ దాడులకు గాజా తహతహలాడుతుందని చెప్పుకోవచ్చు. గాజాలో 24,000 మంది పిల్లల యొక్క పరిస్థితి నరకానుసారంగా ఉందని ఫ్లెచర్ పేర్కొనడం జరిగింది. యునైటెడ్ నేషన్స్ 24,000 మంది పిల్లల కోసం 5 టన్నుల ఆహారాన్ని ఇప్పటికే గాజాలోకి పంపినట్లు సమాచారం. ఒకవేళ ఈ 5 టన్నుల ఆహారం వారికి అందనట్లయితే మరో 48 గంటల్లో దాదాపు 12 నుంచి 24 వేల మంది పిల్లలు మృత్యువాత చెందే అవకాశం ఉన్నట్లు ఎక్కువ మోతాదులలో తెలుస్తుంది. ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క దేశం గాజా, హమాస్, ఇజ్రాయిల్ అదేవిధంగా ఆపేయాలని, ఆపడానికి పునాదులు, ప్రణాళికలను రూపొందించాలని కోరుకోవడం అయితే జరుగుతుంది. ప్రపంచ దేశాలు శాంతికి నెలకొన్నప్పుడు మాత్రమే భారత ఆర్థిక వ్యవస్థతో పాటుగా ప్రపంచ దేశాల ఆర్థిక వ్యవస్థ బలపడుతుందని నిపుణులు పేర్కొంటున్నారు. ఇటీవల కాలంలో జరిగిన పాక్ భారత్ ఆపరేషన్ సింధూరిలో భాగంగా భారత్లో అదేవిధంగా పాక్లో కూడా ఎన్నో కోట్ల నష్టాలు చూశాయి. మరి ఇజ్రాయిల్ హమాస్ గాజా యుద్ధంలో గాజా ఆర్థికంగా, అదేవిధంగా సామాజికంగా, సంస్కృతి పరంగా ఎన్నో విధాలుగా తన అలికిడిని, వినికిడిని కోల్పోతుందని చెప్పుకోవచ్చు. చిన్నపిల్లలు ఆహారం అందక మృత్యువాత చెందితే అది ఎంతో విషాద ఛాయగా మెలుగుతుందని యునైటెడ్ నేషన్స్ వెంటనే తన సహాయాన్ని అందించాలని ప్రపంచ దేశాలు కూడా కోరుకుంటున్నాయి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.